అండి, ప్లీజ్ అండి, ఒక లైక్ చేయండి. ఇంట్లో చికెన్ కూర ఉందండి, ఇంకా నాకు ఒక ఐడియా వచ్చింది, వెంటనే ఇలా చేశాను. స్టవ్ పైన గిన్నె పెట్టుకుని కొద్దిగా నూనె వేసుకుని అందులో లవంగాలు, యాలకులు, అలాగే దాల్చిన చెక్క, బిర్యానీ సరుకులు వేసుకుని ఒకసారి కలుపుకొని 2 ఉల్లిపాయలని 4 బద్దలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. తర్వాత 2 పచ్చిమిర్చి కూడా వేసుకుని టొమాటోస్ని కూడా 2 వేసుకున్నానండి. వాటిని కూడా కట్ చేసుకుని వేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకుని అవి మగ్గించుకోవాలి. తర్వాత అందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని కొద్దిగా పుదీనా అలాగే కొద్దిగా కొత్తిమీరని కూడా వేసుకుని ఇవి కూడా కలిసేంత వరకు మంచిగా కలుపుకోవాలి. ఇవి కలిసిన తర్వాత ముందుగా మనం కూర ఉంటుంది కదండి, ఆ కూరని అయితే నేను వేసేసుకున్నాను. మిగిలిన కర్రీని వేసేసుకున్న తర్వాత ఇవన్నీ కలిసేంత వరకు ఒకసారి కలుపుకొని నేనైతే ఒక గ్లాస్ బాస్మతి బియ్యాన్ని నానబెట్టుకున్నానండి. నానబెట్టుకున్న తర్వాత వాటిని వేసేసుకుని ఇప్పుడు ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు నీళ్ళని యాడ్ చేసుకుని సన్నని మంట మీద సిమ్లో మనం ఉడికించుకున్నట్లయితే మంచిగా బిర్యానీ అయితే రెడీ అయిపోతుందండి. అయితే ఇది చాలా టేస్టీగా ఉందండి. అలాగే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.